TS99కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో హార్ట్అటాక్ వచ్చిన పేషెంట్ను పట్టించుకొని డాక్టర్లు, అందుబాటులో లేని యంత్రాలు. కొత్తగా కూడా మరొక ఆసుపత్రి నిర్మించడం జరిగింది. అక్కడ అన్ని అందుబాటులో ఉన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకనగా ఇక్కడ ఉన్న పాత ఆసుపత్రి నుండి పేషెంట్ని అక్కడికి తీసుకువెళ్ళేసరికి మధ్యలో రైల్వే గేట్ ఉంది. దానివల్ల సీరియస్గా ఉన్న వ్యక్తులను కాపాడుకోలేని పరిస్థితి. అక్కడికి వెళ్ళే దారిలో రైల్వే గేట్ పడుతుంది. దానివల్ల ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న పాత ప్రభుత్వ ఆసుపత్రిలో కొంతమంది డాక్టర్లను, ఉపయోగపడే యంత్రాలను ఉంచాలని ప్రజలు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగినది.